ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యాన వాక్యము సామెతల గ్రంథం 28వ అధ్యాయము 25వ వచనం. యెహోవా యందు నమ్మికయుంచువాడు వర్ధిల్లును. దేవుని యందలి నమ్మకముంచేటువంటి వాడు వర్ధిల్లును అని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. మనుషులు అన్ని విషయములలో అభివృద్ధి నొందాలన్న వాంఛ కలిగిన వారై ఉంటూ ఉంటారు. నమ్మదగినటువంటి దేవుని యందలి ఎవరైతే విశ్వాసము నమ్మకము ఉంచుతారో వారు అభివృద్ధి నొందేటువంటి వారుగాను వృద్ధి నొందేటువంటి వారుగా ఉంటారని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. దేవుని యందు నమ్మకమే మనుషులను వర్ధిల్లేటట్లు చేస్తుంది. నమ్మదగినటువంటి దేవుని యందు విశ్వాసముంచి మనము ముందుకి కొనసాగినప్పుడు మనము అన్ని విషయములలో కూడా వర్ధిల్లుతూ దేవుని కృపకు పాత్రులైన మనుషులముగా మారుతాం. అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు అతని జీవితంలో నిర్జీవమే గూడు కట్టుకొని ఉన్నది. అతడు సంతానము లేనటువంటి వాడై తన జీవితంలో నిరాశ ఎదురైనటువంటి మనుషుడుగా తన జీవితము మోడుబారిపోయినది అని అతడు అనుకున్నాడు. అయితే అతన్ని పిలిచిన దేవుడు, నీవు నన్ను వెంబడించుము, నేను నిన్ను ఆశీర్వదించెదను, నిన్ను వర్ధిల్ల చేసేదను అని అన్నాడు. అబ్రహాము దేవుని మీద విశ్వాసముంచి వెంబడించినప్పుడు భూమి మీద ఉన్న వారందరికంటే దేవుడు అతన్ని అత్యధికముగా ఆశీర్వదించాడు. వాక్యములో వ్రాయబడిన మాట ఏమిటంటే, అతని ఆశీర్వాదమును భూమి భరించలేకపోయినదంట. అంత గొప్పగా అతడు ఆశీర్వదించబడ్డాడు. అంతేకాదు, ఎవ్వరూ అతనికి సంతానము కలుగదని అనుకున్నారు. కానీ నూరేండ్ల వయస్సు పైబడ్డ అతనికి దేవుడు సంతానమునిచ్చి ఆశీర్వదించినాడు. అబ్రహాము అన్ని విషయములలో వర్ధిల్లని మనుషుడై దేవుని అందలి నమ్మకముతో ముందుకు కొనసాగినాడు. నీ జీవితంలో నీవు దైవాశీర్వాదము కలిగి ఉండాలని అనుకుంటూ ఉన్నావా? దేవుని అందలి నమ్మకము నుంచి ప్రభుని నీవు వెంబడించుము.
లోకం మీదైనను లోకములో ఉన్న వాటి మీదైనను మీరు వాంఛ కలిగిన వారై మనుషుల మీద నమ్మకము కలిగిన వారై ఉండక దేవుని యందలి నమ్మకము విశ్వాసము కలిగిన వారై ఉంటే నిశ్చయముగా మీరు అన్ని విషయములలో వర్ధిల్లెదరు. దేవుడు ఏ కొదువు లేకుండా మిమ్మలను ఆశీర్వదించి వర్ధిల్ల చేయును. ఎందుకంటే ఆయన మీ అందరి కొరకై ఈ లోకానికి వచ్చి తన ప్రాణము పెట్టి తిరిగి లేచిన దేవుడు. తన యందు నమ్మకము విశ్వాసముంచేటువంటి వారిని ఆయన వర్ధిల్ల చేయును. అట్టి కృప మీకు కావాలంటే ప్రార్థనలో నాతో కూడా ఏకీభవించండి. ప్రార్థించుకుందాం. మహాగణుడా, పరిశుద్ధుడా, నీకు వందనాలు. నీ బిడ్డలను నీ కృపాకరములకు అప్పగిస్తున్నాను. వారిని అత్యధికముగా వర్ధిల్లింప చేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమెన్.